జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ navy day అండి. సో మీ అందరికీ happy navy day. Navy day ఎందుకు జరుపుతారు, ఒకవేళ జరిపినా ఈ రోజే డిసెంబర్ ఫోర్త్న ఎందుకు జరుపుతారు తెలుసుకుందాం. నేవీ డేని nineteen seventy one India Pakistan వార్లో పాకిస్తాన్ వార్షిప్స్ నాలుగు షిప్స్ని మన ఇండియా వాళ్ళు సింక్ చేశారు డిసెంబర్ ఫోర్త్న. అందుకని ఆ రోజు navy day కింద సెలబ్రేట్ చేస్తారు. అందులో పాకిస్తాన్ది ఖైబర్ అనే షిప్ని కూడా సింక్ చేసింది ఇండియన్ నేవీ. అది పాకిస్తాన్ మనతోటి వార్లో ఓడిపోయింది.
Odisha, get ready to witness history. On fourth of December, experience the might of the Indian Navy at Puri's Blue Flag Beach. Over fifteen warships, twenty-five aircraft, and elite marine commandos in action. Thrill to daring air shows, precision drills, and a breathtaking laser, drone, and fireworks spectacle. This is not just a show, it's a celebration of our legacy. Mark your calendars, feel the pride, and don't miss this iconic event. four December, Blue Flag Beach, Puri. Be there. Jai Hind.
ఈసారి navy day celebrations ఒరిస్సాలోని పూరిలో ఉన్న బీచ్లో సెలబ్రేట్ చేస్తున్నారండి. మొత్తం షిప్స్ అన్నీ ఎక్కడెక్కడ ఉన్నవి అక్కడికి రీచ్ అవుతాయి అన్నమాట. ఇది navy day అన్నది ఇది మెయిన్ ఈ రోజు. అదర్వైజ్ నేవీ వీక్ సెలబ్రేషన్స్ జరుగుతాయి అన్నమాట మొత్తం ఒక వారం రోజులు. అందులో మెడికల్ క్యాంప్స్ ఉంటాయి, షిప్ విజిట్స్ ఉంటాయి, మళ్ళీ నేవీ మేళా అని ఒక రెండు మూడు రోజులు కండక్ట్ చేస్తారు. సివిలియన్స్ అందరూ అలౌడ్, షిప్స్కి కూడా సివిలియన్స్ అలౌడ్. ఇది కాకుండా నేవీ బాల్ అని కూడా జరుగుతుంది అనమాట navy day అయిన తర్వాత. దానికి టికెట్స్ సేల్ చేస్తారండి. సివిలియన్స్ కూడా కొనుక్కుని రావచ్చు. కొన్ని రూల్స్ రిస్ట్రిక్షన్స్ అవి ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అది నేవీ బాల్ అన్నది ఏంటంటే ఏ ఉన్న నేవల్ బేసెస్ అన్నిట్లో కూడాను ఆ బేస్కి హెడ్ ఎవరు ఉంటారో, కమాండర్ ఇన్ చీఫ్ అంటాం మేము, సిఎన్సి, ఆయన ఒక పెద్ద బాల్ రాత్రి నైన్ ఓ క్లాక్కి రోల్ చేస్తారు. అదొక ఫంక్షన్ అనమాట. ఆ తర్వాత ఫాలోడ్ బై డాన్సింగ్, ఫుడ్ ఇవన్నీ చాలా ఉంటాయి. చాలా హై లెవెల్ ఈ పార్టీ అనుకోండి, ఏదైనా అనుకోండి, దానికి చాలా మంది వస్తారు. ఎందుకంటే సివిలియన్స్కి కొన్ని టైమ్స్లోనే ఈ మిలిటరీ దానికి అలౌ చేస్తారు కాబట్టి స్కూల్ పిల్లలు అందరూ వస్తారు కదా, వాళ్ళకి అసలు నేవీ జాయిన్ అయితే ఎలా ఉంటుంది లైఫ్, ఏంటి అసలు ఇండియన్ నేవీలో ఏం జరుగుతుంది ఏంటి అనేది అంతా షిప్స్ విజిట్కి వచ్చినప్పుడు నేవీ అఫీషియల్స్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు కూడా అనమాట. ఇది కాకుండా బీచ్ రోడ్లో వైజాగ్లో కూడా, కొచ్చిన్లో, బాంబేలో అన్ని చోట్ల కూడా ఈ ఎయిర్ ఎయిర్ క్రాఫ్ట్స్ విన్యాసాలు అవన్నీ కూడా ఉంటాయి బీచ్ రోడ్లో. ఏదో ఒక రోజు ఆ ఇది కూడా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా పబ్లిక్కి నేవీ గురించి తెలియడాని కోసం ఏర్పాటు చేసిన కొన్ని ఫంక్షన్స్ అన్నమాట. అది మొత్తం వన్ వీక్ జరుగుతుంది. సో ఇదండి ఈరోజు నా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. Jai Hind.